అలాగే దేశ IT మంత్రి అశ్విని వైష్ణవ్ గారు, అలాగే నిర్మలా సీతారామన్ గారు, అలాగే రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి సమక్షంలో రైడన్ అనేటువంటి సంస్థతో, గూగుల్ అనుబంధ సంస్థ అనేటువంటి రైడన్ అనేటువంటి సంస్థతో విశాఖపట్నం కేంద్రంగా వన్ గిగావాట్ డాటా సెంటర్ని ఏర్పాటు చేస్తూ వారు ప్రతిపాదన ఏదైతే ఉందో ఆ ప్రతిపాదనకు సంబంధించినటువంటి ఎంఓయు ఒకటి ఈరోజు ఢిల్లీలో జరిగింది. అయితే ఈ ఒప్పందం విశాఖపట్నం కేంద్రంగా నాలుగైదు లొకేషన్స్లో దాదాపు పది బిలియన్ డాలర్లు అంటే సుమారు ఎనభై ఏడు వేల కోట్ల రూపాయలతో ఈ రైడన్ అనేటువంటి గూగుల్ అనుబంధ సంస్థ విశాఖపట్నంలో డాటా సెంటర్స్ ఏర్పాటు చేస్తూ వారి తాలూకా ప్రపోజల్ని ఎంఓయు రూపంలో ఈరోజు దేశ రాష్ట్ర ప్రభుత్వాలతో ఈరోజు చేసుకున్నటువంటి సందర్భాన్ని మనందరం కూడా చూసాం. సహజంగా గూగుల్ లాంటి సంస్థ మన రాష్ట్రానికి వస్తుందని అన్నప్పుడు సహజంగా ఎవరన్నా దాన్ని స్వాగతిస్తాం. తద్వారా మనకి, మన ప్రాంతానికి, రాష్ట్రానికి, మన రాష్ట్రంలో ఉన్నటువంటి యువతకి ఓ పక్క ఉపాధి, ఓ పక్క రాష్ట్రానికి కూడా రెవెన్యూ జనరేట్ అవుతాయి అనేటువంటిది సహజంగా ఎవరన్నా సరే ఆశించేటువంటి క్రమం. అయితే తర్వాత వారి తాలూకా ఒప్పందం తర్వాత దేశ ప్రధాని గారు ట్వీట్ చేశారు, గూగుల్ సీఈఓ సుందర్ పిచాయ్ గారు ట్వీట్ చేశారు, వారితో పాటు అదానీ గారు కూడా వారితో కలిసి ఈ సంస్థతో కలిసి ఈ ప్రాజెక్ట్ టేకప్ చేస్తున్నటువంటి క్రమంలో మాకు సంతోషంగా ఉంది అనేటువంటి విషయాన్ని కూడా అదానీ అధినేత అయినటువంటి గౌతమ్ అదానీ గారు కూడా ఒక ట్వీట్ చేయడం జరిగింది.